అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే అప్పడాలు, వేడివేడి అన్నం, తర్వాత మొట్టికాయ తాలింపు. సండే స్పెషల్ మొట్టికాయ తాలింపు. చూడండి ఎలా చేస్తున్నాను. కొంచెం ఆవాలు వేసి, కొంచెం జీలకర్ర వేసి, కొంచెం మినపప్పు వేసి, తర్వాత కొంచెం ఎర్రగడ్డ వేసేసి, తెల్లగడ్డ, కరివేపాకు వేసేసిన తర్వాత కొంచెం కలపెడదాం. బాగా వేగిన తర్వాత చూడండి, వేడి వేడి అప్పడాలు, వేడి వేడి ఆరం. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో కర్రీ. ఈ మొట్టకాయలు ఎత్తి దీంట్లో బండలు వేసేసాము. కొంచెం చూడండి, కొంచెం పసుపు వేద్దాం. ఇదంతా పసుపు వేసేద్దాం. ఇప్పుడు మిక్సీలో వేసి పెట్టుకున్న పప్పు పొడి వేసేద్దాం. పప్పుల పొడి ఏంటంటే కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొబ్బరి ఇవన్నీ చేసి పెట్టుకున్నా చూడండి. ఇవన్నీ వేసి మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడి దాంట్లో వేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది తాలింపు. ఇప్పుడు దీంట్లో వేసేసుకున్నాం. కొంచెం సేపు ఇలా కలపెడితే అయిపోయింది టేస్టీగా కర్రీ. చూసారా, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఈ కూర. అయిపోయింది కర్రీ, మొట్టికాయ కర్రీ.